ఒక పర్సనల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయటమా మన తెలివి? వీటికైనా మనం కాలేజీ చదువులు తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపెట్టి మనం చేసేది ఇదేనా? మీ అందరికి మెసేజ్, సైబర్ అవేర్నెస్ మీద శ్రీనివాస్ గారు చాలా వీడియోలు చూపించారు, సిఐ గారు చాలా ఉపదాహరణ చెప్పారు. మన తెలివితేటలు ప్రక్క అమ్మాయి మీద, మన పక్కనున్న అబ్బాయి మీద అబ్యూజింగ్ మెసేజ్లు, అబ్యూజింగ్ చాటింగ్స్, అబ్యూజింగ్ పిక్చర్స్ పెట్టడమేనా మన తెలివితేటలు? ఇవేనా? మంచిగా చదువుకోలేమా మనము? మంచిగా ఉండలేమా? ప్రశ్నించుకోండి. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. సెల్ ఫోన్లు లేని వాళ్ళు ఎవరు చెప్పండి నాకు ఇక్కడ. చక్కగా మీ ప్రిన్సిపల్ గారు, మీ టీచర్స్ చెప్పిన ఆ ఇన్స్ట్రక్షన్స్ విని హోంవర్క్ చేయండి, మంచి మార్కులు సంపాదించండి, మంచిగా ఉన్నతమైనటువంటి చదువులకి మీరు ఎదగాలి. ఇవి ఏంటండి ఇవి చేయటం? తల్లిదండ్రులు నిన్నటిదాకా తల్లి టెన్త్ క్లాస్ వరకు మీ వెంట ఉండి చదివిస్తున్నారు. మీరు డిగ్రీకి వచ్చేసరికి మీరు హీరోలా క్రైమ్లోకి వస్తున్నారు. ఇందాక సీఐ గారు చెప్తుంటే బాధేసింది నాకు, బయట మీ మీద రౌడీ షీట్లు తెరుస్తారు అని వార్నింగ్ ఇస్తున్నాడు సిఐ గారు. ఎంత బాధపడితే చెప్పాలన్నమాట. మనం సెల్ఫ్ కంట్రోల్ లేదా మనకి? నియంత్రించుకోలేమా? అమ్మ నాన్న కొట్టి తిట్టి వెంటబడి చెప్తేనే వింటామా? లేకపోతే లెక్చరర్స్ వెంటబడి మిమ్మల్ని ఒక మందలాగా తోమితేనే మనం నడుస్తామా? మనకి లేదా చెప్పండి? ఉంది కదా. ఇదేనా మన తెలివితేటలు? అందుకే నేను మ్యాట్ సినిమా ఇంటెన్షన్ ఏంటి, వాయిస్లో అమ్మాయి గొంతుతో మాట్లాడి సినిమా మూడు గంటల ఆద్యంతం కూడా మనల్ని ఏఐలో తీసుకెళ్తాడు. What is the technology? A I. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు మీరు బాగా చదువుకొని ఎంతో పైకి వస్తారు, మీరు ఎంతో ఈ చెడ్డ వీడియోలు తీసి సర్క్యులేట్ చేస్తారా? ఇదేనా మనం చదువుకునే చదువు? దీనికి గురువు అక్కర్లేదు, మనమే గురువులం. తప్పుదారి పట్టేసి కేసుల్లో పోయి ఇందుకే మేము వచ్చాం, ఈ సైబర్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే. ఎంత బాధేసింది మాకు. మీరందరూ కూడా మా బిడ్డలు లాంటి వాళ్ళే. ఏమా నాన్నని అమ్మని ఎంతో బాధించి లేకపోతే బతిమలాడి బండ్లు కొంటున్నారు. మరి సేఫ్టీ అని ఆలోచిస్తున్నారు మీరు. మీ సేఫ్టీ ఏది? హెల్మెట్ పెట్టుకొని ఎవరన్నా తిరుగుతున్నారా? ఎవ్వరు తిరగరు. మరి చనిపోతే ఎవరు బాధపడతారు చెప్పండి? అమ్మ నాన్నగా బాధపడేది హెల్మెట్ కొని బండిలో పెట్టి వెళ్తున్నారు. స్టైలా? ఇదండి అవేర్నెస్ మేము క్రియేట్ చేయడానికి వచ్చింది ఇది. దయచేసి మీరు మారండి. నాకు శ్రీనివాస్ సార్ అంటున్నాడు అప్డేట్ అవ్వాలా అంటే అందరు నవ్వారు, బాగుంది, నేను రెస్పాన్స్ బాగుంది అనుకున్నా. కానీ బయటకు వస్తే మీ బండ్ల మీద మేము అదే కాలేజ్ స్టూడెంట్ అని ఎన్నిసార్లు మేము వదలాలండి మిమ్మల్ని? ఎన్నిసార్లు వదలాలా ఏంటి? ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరు అందరూ యూత్ కదా, మరి ఆలోచించరా మీరు? మిమ్మల్ని మీరు సంస్కరించుకోరా? ఎవరు సంస్కరిస్తారండి మిమ్మల్ని? మా గురువు గారు ఉన్నారు, టెన్త్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో, నైన్త్ క్లాస్లో ఆయన అనేవాడు, రే బాబు మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. అదే మాట మా సీఏ గారు మేము ఇందాక చెప్పారు, అప్డేట్ అవ్వండి. మనం బయటికి వెళ్ళాము, ఎట్లా వెళ్తున్నాం? నడిచి వెళ్తున్నావా? ఓకే. బండి మీద వెళ్తున్నాం, హెల్మెట్ ఉందా? వేరే బండి మీద వెళ్తున్నాం, హెల్మెట్ ఉందా? ఇద్దరు వెళ్తున్నారు, హెల్మెట్ ఉందా? ఎందుకంటే ఏదైనా జరగరని జరిగింది, మీరు బ్రతుకుతారు, మీ యొక్క పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు. అర్థమైందా? మీరు మంచిగా ఉన్నతమైన చదువులు చదువుతున్నారు, ఉన్నతమైన భావాలు ఉండాలి. హెల్మెట్ లేకుండా పోవటం అనేది ఎవరు చెప్తారండి? క్షణిక ఆనందం కోసం గంజాయి. తర్వాత ఇందాక మాస్టర్ అన్నారు, బక్క చిక్కిపోయి శల్యం అయిపోయి గూడులాగా తయారైపోయి వాడు చనిపోతున్నాడు. ఇది అవసరమా? సంసారికంగా సంసారం చేయడానికి ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఏం చేయాలి, ఈ తల్లిదండ్రులు ఏం చేయాలి, రెండు వైపుల తల్లిదండ్రులు ఏం చేయాలి? వీడు ఎంతో చక్కగా ఉన్నాడు, కానీ నరాల వీక్నెస్ వచ్చి పనికి రాకుండా అయిపోయాడు. రియల్గా ఇది ఇందాక సార్ చెప్పిన దానికి క్వైట్ ఆపోజిట్ కేసు ఇది. ఆరోగ్యం పాడైపోయే నాలుగో స్టేజ్లో చూశాడు, ఇది ఫస్ట్ స్టేజ్. ఇది చదివేసి ఇదే నా ప్రావీణ్యం మంది. ఏమండి చెప్పండి. కాబట్టి మీ అందరికి కూడా నేను ఈ డయాస్ మీద నుంచి ఈ రోజు నుంచి మీకు చెప్తున్నా. అసలు యాక్చువల్గా వెళ్ళిపోదాం, మళ్ళీ ఇంకో మీటింగ్ పెడదామని చెప్పి అనుకున్నాం, కానీ అట్లా కాదు, చెప్దాము, మళ్ళీ ఇంకోసారి కూడా కలుద్దామని చెప్పి మళ్ళీ వచ్చి చెప్తున్నా. ఈ మూడు పాయింట్లు కూడా వైల్ డ్రైవింగ్ హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకోండి, మీకు బండి ఉంటే సేఫ్, లేదంటే కారులో వెళ్ళిపోండి, అదే కదా మాస్టర్. రెండు, ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడొద్దు. మొన్నటికి మొన్న వన్ టౌన్లో ఉద్యోగాలు సంపాదించండి, అది గోల్. ఇదిగో ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ లెక్చరర్స్ ఉన్నారండి, ఇక్కడ వాళ్ళ మాటలేనండి. ఇదిగో ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, మంచి ప్రిన్సిపాల్స్. మేము ఏ కెరియర్లో పోవాలి సార్, మాకు డైరెక్షన్ ఏమన్నా అది చెప్పి అలాగే వెళ్ళండి, చక్కటి భవిష్యత్తుని క్రియేట్ చేసుకోండి. అర్థమైందా? Okay, all the best.